మేస్త్రి వర్సెస్ మెస్సీ. మరి ఇది ఏం డ్రామా అండి? డ్రామా కంపెనీ నడుపుతాను Revanth Reddy. Revanth Reddy ఇవాళ ఆయనకున్నటువంటి ఒక దుగ్ధతోటి, ఆయన ఏదో he man అందరు అంటున్నారు, అరే నువ్వు he man లెక్క ఉంటావు అని ఉండాలనే ప్రయత్నమా తెలియదు. మొత్తానికి ఆ హీమ్యాన్ను చూపెట్టుకోవడం కోసం అని చెప్పని లాగేసుకొని ఫుట్బాల్ కోర్టును 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సొంత కోర్టు నోటు తయారు చేసుకున్నాడు. ఉప్పల్ స్టేడియంను మొత్తం అది క్రికెట్ స్టేడియం, అది it's not a football stadium. అది ఆ మధ్యలో పిచ్ అంతా కూడా బాగా క్యూరింగ్ చేసి తయారు చేస్తారు. దాన్ని మొత్తం తొమ్మి ఇవాళ ఆ 15 నిమిషాల మెస్సీ వర్సెస్ మేస్త్రి మ్యాచ్ కోసం అని చెప్పని దాన్ని తోమి పడేస్తే దానికి సింగరేణి కాలరీస్ వాడు వానికేం పనండి, నాకు అర్థం కాదు. Singareni Collieries is not a private corporate company where by doing an advertisement వాడికి ఏదన్నా పాపులారిటీ పెరుగుతుంది, బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది. మీలాంటి వాళ్ళు మలాంటి వాళ్ళు ఏమన్నా బొగ్గు కొనుక్కుంటట్టుంటే వాడు అడ్వర్టైజ్మెంట్లు ఇస్తే అర్థం ఉన్నది. ఆ మొత్తం ఈ మ్యాచ్నంతా కూడా సింగరేణి గని కార్మికుల యొక్క రక్తమాంసాలతో నిర్మితమైనటువంటి, చెమట చుక్కలతో నిర్మితమైనటువంటి ఒక బొగ్గు గనుల నుండి వచ్చినటువంటి ఒక సొమ్ముని ఇవాళ Revanth Reddy జల్సాల కోసం ఇవాళ ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎట్లా న్యాయం అవుతుంది చెప్పండి ఇది?